నమస్తే, MTV telugu digital media. Andhra రాష్ట్రంలో రాజకీయాలన్నీ పొత్తులు కత్తులు రకరకాల ఎత్తులతో నడుస్తున్న తరుణంలో గోదావరి జిల్లాలోనే ఎన్నికల రాజకీయ పరిస్థితులన్నీ, రాజకీయ ప్రాధాన్యతలన్నీ గోదావరి జిల్లాల మీదే కనిపిస్తున్నాయి. ఈ రెండు జిల్లాల్లో కాపు సమాజానికి సంబంధించిన నాయకులు మరి ఈసారి జనసేనకి పట్టం కట్టాలి, జనసేనకే సహకారం అందించాలి అనేది కాపు సమాజానికి మెజారిటీ నాయకులు భావిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఏలూరు నియోజకవర్గం చుట్టూ తిరుగుతున్న రాజకీయాలు రోజు రోజుకి కొత్త కొత్తగా సరికొత్తగా వింత పోకడలతో నడుస్తున్నాయి ఏలూరు రాజకీయాలు. మరి వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకుడు, దరిదాపుగా ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ నాడు దివంగత కోటగిరి విద్యాధరరావు గారికి అనుంగ శిష్యుడు MRD బలరాం గారు, మధ్యాహ్నపు బలరాం గారు, అందరికీ చిరపరిచితులు. MRD బలరాం గారు అనేది అందరికీ తెలిసిన వ్యక్తి. మరి గత కొద్ది కొద్ది నెలలుగా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. మరి అతి త్వరలో అంటే మార్చి పదో తారీఖు లోపు మార్చి పదో తారీఖు లోపు MRD బలరాం గారి దంపతులతో పాటు MRD బలరాం గారి దంపతులతో పాటు మరో పది నుండి పదిహేను మంది వరకు కార్పొరేటర్లు వైసీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. టీడీపీలో చేరడం ఖాయం. మనం కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నాం, MRD బలరాం గారు వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారు అని. సమయం దగ్గరికి వచ్చేసింది. గుడ్ బై చెప్పి టీడీపీ తీర్థం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సారీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ సీట్లు సర్దుబాటులు ప్రక్రియలో బిజీగా ఉండడం కారణంగా మరి ఏలూరు జిల్లాలో ఏడు సీట్లు అభ్యర్థుల ప్రకటన వెలువడిన తర్వాత టీడీపీ తీర్థం తీసుకోవడానికి MRD బలరాం గారు సిద్ధంగా ఉన్నారు. మరి MRD బలరాం గారు ప్రముఖ సా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కీలకమైన నాయకుడు, రాజకీయాల్లో చాలా అపారమైన అనుభవం ఉన్న MRD బలరాం గారు మరి ముఖ్యంగా ఏలూరు వన్ టౌన్ లో మరి రాజకీయాలను శాసించగలిగే నాయకుడు. మరి గతంలో ఏలూరు మున్సిపల్ చైర్మన్ గా మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు పనిచేశారు. మరి అదేవిధంగా గతంలో టీడీపీలోనే రెండు వేల రెండులో సారీ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో MRD ఈశ్వరి బలరాం గారు, మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు ఏలూరు మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. అప్పుడు ఏలూరుకి ఎమ్మెల్యేగా అంబికా కృష్ణ గారు ఉన్నారు. మరి ఐదు సంవత్సరాలు టీడీపీలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేశారు. అంతకుముందు టీడీపీతోనే వారు రాజకీయ ప్రవేశం నడిచింది. టీడీపీలోనే విద్యాధరరావు గారు అనుచరుడిగా కొనసాగారు. తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు వైసీపీలోకి వచ్చారు. వైసీపీలోకి వచ్చిన తర్వాత ఏలూరు నియోజకవర్గానికి కన్వీనర్గా నియమించబడ్డారు మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రక్రియ దగ్గర పడిన తర్వాత వైసీపీ అధిష్టానం ఆకస్మికంగా మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారిని ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తొలగించి ఆళ్ల నాని గారికి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు వైసీపీకి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అప్పచెప్పారు. మరి ఆ క్రమంలో అప్పటి నుండి MRD బలరాం గారు, MRD మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు ఇద్దరు కూడా వైసీపీలోనే కొనసాగుతూ వైసీపీ ఆ ఏలూరులో గెలవడానికి MRD బలరాం గారి యొక్క కృషి చాలా ఉంది. అనేక రకాలుగా కృషి చేశారు. అదేవిధంగా ఏలూరు కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా MRD బలరాం గారి యొక్క యాభై డివిజన్లో ఆయన అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి డివిజన్లన్నీ తిరిగి ఇన్ఛార్జీలుగా ఉంటూ అభ్యర్థుల విజయానికి విశేషంగా కృషి చేశారు MRD బలరాం గారు. మరి ఇటీవల ఏర్పడిన ఎడా చైర్పర్సన్ పదవి నియామకంలో రెండోసారి కొనసాగించాలని బలరాం గారు కోరారు. రెండోసారి కొనసాగించడానికి అవకాశం ఉందా లేదనేది పార్టీ అధిష్టానం మరి అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర నడిచిన పరిస్థితులను బట్టి రెండోసారి అవకాశం బలరాం గారికి ఎడా చైర్మన్ గారు రాకపోవడంతోనే తీవ్ర మనస్తాపానికి గురైన MRD బలరాం గారు వైసీపీకి దూరంగా ఉంటూ ప్రస్తుతం నిలకడగా ఉన్నారు. కొద్ది రోజుల్లోనే టీడీపీలో జాయిన్ కావడానికి రెడీ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటం మాత్రం ఖాయం. అది మార్చి మూడు నుండి మార్చి పది లోపు ఈ మధ్యలో ఎప్పుడైనా ఆ టీడీపీ తీర్థం తీసుకోవచ్చు. మధ్యాహ్నపు బలరాం గారితో పాటు ఏలూరు మాజీ మున్సిపల్ చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం గారుతో పాటు వారి అనుచర గణం భారీగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కార్పొరేటర్లతో సహా మరి పెద్ద ఎత్తున వందలాది సంఖ్యలో అనుచర గణంతో భారీగా మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి MRD బలరాం గారు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి మనకందున్న తాజా సమాచారాన్ని బట్టి MRD బలరాం గారు టీడీపీలోకి వెళ్ళటం ఖాయం అనేది క్లారిటీ వచ్చింది. అది మార్చి మూడు నుండి మార్చి పదిలోపు MRD బలరాం గారు టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.